అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఈరోజు మనం ఏ తేదీల్లో పుట్టిన వారు నలభై ఐదు ఏళ్ల లోపే ధనవంతులు అవుతారో తెలుసుకుందాం. డబ్బు సంపాదించాలి, జీవితాంతం హ్యాపీగా బతకాలని ఎవరు కోరుకోరు చెప్పండి. కానీ కొందరికి ఎంత కష్టపడినా ఫలితం దక్కదు. మరికొందరికి కాస్త ఆలస్యంగా డబ్బు వస్తుంది. కానీ సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన తేదీల్లో పుట్టిన వారు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు ఏళ్ల లోపే జీవిత కాలంలో సంపాదించే మొత్తం డబ్బు సంపాదిస్తారట. మరి ఆ తేదీలేంటో, మీరేమైనా ఆ తేదీల్లో జన్మించారో ఒకసారి తెలుసుకుందాం. ఒకప్పుడు మనుషుల మంచితనం, వ్యక్తిత్వం, ప్రవర్తనను బట్టి గౌరవించేవారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. డబ్బు స్థాయిని బట్టి గౌరవ మర్యాదలు పెరుగుతున్నాయి. డబ్బు సంపాదించడం అంత ఈజీ పని కాదు. కానీ సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారు చాలా త్వరగా డబ్బు సంపాదిస్తారు. ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపే అపార సంపదను పొందుతారట. మరి ఏ తేదీల్లో పుట్టిన వారికి సంపాదన కలిసి వస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. మూల సంఖ్య ఐదు కలిగిన వ్యక్తులు సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏ నెలలో అయినా ఐదు, పద్నాలుగు లేదా ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారి మూల సంఖ్య ఐదు. ఈ రాడిక్స్ సంఖ్య గల వ్యక్తులు తెలివైన వారు మరియు ధైర్యవంతులు, కష్టజీవులు. పరిస్థితులకు అనుగుణంగా మారే ప్రత్యేక లక్షణం వీరిలో ఉంటుంది. ఇది వారి జీవితానికి దోహదపడుతుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం మూల సంఖ్య ఐదు అధిపతి బుధగ్రహం. ఇది మాట, జ్ఞానం, తెలివితేటలకు అధిపతి. బుధుడిని వ్యాపారం, ఆర్థిక లాభం, భాగస్వామ్యం, స్నేహం మొదలైన వాటికి కారకంగా భావిస్తారు. బుధుడు ఈ అన్ని రంగాలను నియంత్రించే గ్రహం. వారి అధిపతి గ్రహ ప్రభావం వలన ఈ తేదీలలో పుట్టిన వ్యక్తులు వ్యాపార, మీడియా రంగంలో విజయవంతంగా రాణిస్తారు. ఐదు, పద్నాలుగు మరియు ఇరవై మూడు తేదీలలో పుట్టిన వారిపై బుధుని బుధుడి ప్రభావం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధుడిని గ్రహాల యువరాజుగా భావిస్తారు. అతను యువగ్రహం కాబట్టి ఈ వ్యక్తులు తమ యవ్వనంలో చాలా చురుకుగా ఉంటారు. ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసులో వీరు చాలా కష్టపడి పనిచేస్తారు. మూల సంఖ్య ఐదు గల వ్యక్తులు సంభాషణలో నిపుణులుగా, వారు మాట్లాడే విధానం ఆసక్తికరంగా, హాస్యభరితంగా ఉంటుంది. వారి రూపం ఇతరులను ఇట్టే ఆకర్షిస్తుంది. వీరు చాలా చురుకుగా ఉంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారు ఎక్కువగా న్యాయవాదులు, కలెక్టర్లు, వైద్యులు, జర్నలిస్టులు, జ్యోతిష్కులుగా కనిపిస్తారు.
నటన, సంగీతం, ఆర్థిక శాస్త్రంలో కూడా వీరు ప్రతిభావంతులు. సంఖ్యాశాస్త్రం ప్రకారం మూల సంఖ్య ఐదు కలిగిన వ్యక్తులు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వారు తమ జీవితకాలంలో సంపాదించగలిగే దానికంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఈ తేదీలలో పుట్టిన వారు సవాళ్లకు భయపడరు. సవాళ్లను ఆస్వాదిస్తారు, అందులో గెలుస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.